వేసవి సెలవులలో తల్లిదండ్రులు తమ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారో, ఏం చేస్తున్నారో గమనిస్తూ ఉండాలని, లేకపోతే విషాద ఘటనలు చోటు చేసుకుంటాయని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ముందస్తు జాగ్రత్తలను సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో చదువుకునే పిల్లల తల్లిదండ్రులకు కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు పలు ముఖ్యమైన సూచనలు చేశారు. వేసవి సెలవులు కావడంతో ఐదవ తరగతి నుండి పదవ తరగతి వరకు విద్యార్థులు ఆహ్లాదకరమైన వాతావరణం కోసం సమీపంలోని చెరువుల వద్దకు, నీటి కుంటల వద్దకు ఈత కోసం వెళ్తుంటారని, ఒక్కొక్కసారి వాళ్ళు వెళ్లేది ఇళ్లలో తల్లిదండ్రులకు కూడా తెలియదని, అలా ఈతకు వెళ్లి వారు అవగాహన లేక ఎక్కువ లోతున్న నీటి ప్రదేశాల్లోకి వెళ్లి చాలా ప్రాంతాల్లో చాలా మంది పిల్లలు మృత్యువాత పడిన విషయాన్ని గుర్తుకుంచుకొని తల్లిదండ్రులు పిల్లలను ఎక్కడికి వెళ్లేది గమనిస్తూ ఉండాలని తెలిపారు. పిల్లల ఈత సరదా తీర్చడానికి స్విమ్మింగ్ పూల్ లాంటి వాటి వద్దకు తల్లిదండ్రులు తీసుకువెళ్లి వారి పర్యవేక్షణలో ఈత సరదాను వారికి తీర్చాలని, అంతేకాని నీటి కుంటల వద్దకు, చెరువుల వద్దకు, బావుల వద్దకు పిల్లలు వెళ్లకుండా చూసుకోవాలని కోరారు. అలాగే తల్లిదండ్రులు మైనర్ బాలులకు ద్విచక్ర వాహనాలను ఇస్తున్నారని, ఒక్కొక్కసారి తల్లిదండ్రులకు తెలియకుండా పిల్లల బండ్లలో ఒక చోటు నుండి ఇంకో ప్రాంతానికి వెళ్తున్నారని, రోడ్డు ప్రమాదాలకు గురి అవుతారని ఈ విషయంపై కూడా తల్లిదండ్రులు ప్రత్యేకంగా దృష్టి సారించాలని తెలిపారు. అలాగే విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల వద్దకు పిల్లలు వెళ్లకుండా చూసుకోవాలన్నారు. వేసవి సెలవులు ముగిసే వరకు ప్రతి పిల్లవాడిని బాధ్యత తల్లిదండ్రులపైనే ఉందని, తల్లిదండ్రులు ఈ విషయాలను గుర్తించి పిల్లలపై నిరంతర పర్యవేక్షణ పెంచుకోవాలని సూచించారు.
కొమరోలు మండల ప్రజలందరికీ కొమరోలు పోలీస్ స్టేషన్ తరఫున నా నమస్కారములు. నేను ముఖ్యంగా మీకు చెప్పదలుచుకుంది ఏమిటంటే, వేసవి సెలవులు రావటం వల్ల స్కూళ్ళలో చదువుకున్న పిల్లలందరూ సెలవులు రావటం వల్ల ఇళ్లల్లో ఈ ఊర్లో ఉండే నీటి బావుల్లో కానీ నీటి గుంటల్లో కానీ ఈత కోసం అని చెప్పి పోతూ ఉంటారు. అలా వెళ్తూ వెళ్తూ దాంట్లో ప్రమాదవశాత్తు పడిపోయి చనిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి కొమరోలు మండల ప్రజలందరికీ నేను చెప్పడం ఏంటంటే, దయచేసి మీ పిల్లలందరినీ ఈ ఈత కోసం నీటి బావులకు కానీ నీటి కుంటల దగ్గర పంపడం అని జరగ పంపకుండా చూసుకోండి. మరియు మైనర్ పిల్లలందరికీ తల్లిదండ్రులు బైక్ డ్రైవింగ్ బైక్ ఇస్తున్నారు. బయట తిరగడం కోసం బైక్ తీసుకెళ్తా యాక్సిడెంట్లకి జరగడానికి కారణం అవుతున్నారు. దయచేసి తల్లిదండ్రులు చెప్పేది ఏంటంటే, మైనర్గా ఉన్న పిల్లలందరికీ మీరు బైక్ బైకులు కానీ వాహనాలు కానీ ఏవి ఇవ్వద్దు. అలా ఇవ్వటం వల్ల వాళ్ళు ఏదైనా రోడ్డుపై వచ్చి యాక్సిడెంట్ జరిగి ప్రమాదానికి గురైపోయి వాళ్ళ ద్వారా అలా ఇవ్వటం వల్ల కూడా మీరు కూడా అందులో ముద్దాయిలుగా అవుతారు. జాగ్రత్తగా ఉండండి. మరియు వేసవికాలం వచ్చింది కాబట్టి ఈ ప్రజలందరూ ఈ ఆరు బయట పడుకుంటూ ఉంటారు. దయచేసి ఆరు బయట పడుకునేటప్పుడు వాళ్ళ యొక్క బంగారు వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. మరియు ఇంట్లో తలుపులు సరిగా వేసుకున్నారా లేదా చూసుకోండి. ఎండాకాలంలో దొంగతనం జరగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి మీరందరూ తగు జాగ్రత్త తీసుకోవాల్సిందే కోరుకుంటున్నాను.